సిటీ న్యూస్కి స్వాగతం.
పల్లి విలేజ్లో శ్మశాన వాటిక కబ్జాకు గురైంది. సర్వే నెంబర్ 1, 6 గుంటల చిల్లర ఉంటుంది. గుడికి సంబంధించిన హనుమాన్ టెంపుల్ బాపతి గుడి భూమి 7 గుంటల చిల్లర, అది కబ్జాకు గురైంది. 13/1ల 2 గుంటలు గవర్నమెంట్ బాయిది, ఆ భూమి కూడా కబ్జా అయింది. దాన్ని సర్వే పెట్టడానికి ఇవాళ తహసీల్దార్ ఆఫీసులో దరఖాస్తు పెట్టడం జరిగింది.
స్తంభంపల్లి గ్రామ రెవెన్యూ శివార్లో గల సర్వే నెంబర్ 1, సర్వే నెంబర్ 3, సర్వే నెంబరు 13లో గల స్తంభంపల్లి గ్రామ కంఠం భూమి, మరి దేవాలయ భూమి, శ్మశాన వాటిక, గవర్నమెంట్ బావి భూమిని అన్యాక్రాంతం జరిగింది. గతంలో బీఆర్ఎస్ పాలకుల చేతిలో బందీ అయినటువంటి భూమిని వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారు, మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ యొక్క భూమిని స్తంభంపల్లి గ్రామ ప్రజలకు అందించే దిశగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మన ఖిలావరంగల్ మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి అట్టి భూమిని ఎవరైతే అక్రమంగా, అన్యాయంగా వారి యొక్క సొంత స్వలాభాల కోసం వాడుకోవాలని ప్రయత్నం చేసారో వారికి కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం తోడ్పడుతుందని పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో వ్యక్తపరుస్తూ ఈ భూమిని తప్పకుండా స్తంభంపల్లి గ్రామవాసులకే చెందే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా పోరాడదామని, ఈ ఎంత దూరమైన పోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఇది తీసుకుపోయి మేము తప్పకుండా స్తంభంపల్లి గ్రామ ప్రజలకు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.